Nellore నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ హిమాంశు శుక్లాతో AP Waqf board chairman Abdul Aziz భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు వక్ఫ్ ఆస్తులపై చర్చించారు. కలెక్టర్ను కలిసిన అనంతరం అబ్దుల్ అజీజ్ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో 2500 వేల ఎకరాల వక్ఫ్ భూమి ఉందని, వాటిలో కొంతమేరకు అన్యాక్రాంతమయ్యాయని పేర్కొన్నారు. దేవాదాయ భూములు కాపాడినట్లు వక్ఫ్ భూములను కూడా కాపాడాలని చంద్రబాబు తనకు చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుతం అన్నోటిఫైడ్ వక్ఫ్ ఆస్తులను డిజిటలైజ్ చేయాలని, వాటికి అవసరమైన పత్రాలను త్వరితగతిన అర్జీదారులకు ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రతి నెల నిర్వహించాల్సిన వక్ఫ్ ప్రొటెక్షన్ కమిటీ మీటింగ్ను బిజీ షెడ్యూల్స్ వల్ల నిర్వహించలేకపోయారని, భవిష్యత్తులో ప్రతి నెల నిర్వహించవలసిందిగా సూచించినట్లు తెలిపారు. రానున్న రోజులలో జిల్లా వ్యాప్తంగా మరో 4 స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను ప్రారంభిస్తామని శుభవార్త చెప్పారు. ఈ కార్యక్రమంలో నన్నే సాహెబ్, ఇంతియాజ్, పాషా మొహిద్దీన్, నౌషాద్, ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నెల్లూరు జిల్లాలో దాదాపు 2,500 ఎకరాల వక్ఫ్ భూములు ఉన్నాయి. అందులో చాలా భూములు ఎంక్రోచ్ అయిపోయి ఉన్నాయి. చాలా దొంగ పట్టాదారు పాస్బుక్లు తయారు చేసుకో ఉన్నారు. ఇవన్నీ కొన్ని ఐడెంటిఫై చేశాము. ఆ పట్టాదారు పాస్బుక్లు ఏదైతే ఉన్నాయో అనాథరైజ్గా, ఇల్లీగల్గా తీసుకునేవి, అవన్నీ క్యాన్సిల్ చేయాలని చెప్పి కలెక్టర్ గారు కోరడం జరిగింది. తను నెక్స్ట్ ట్యూస్డే లోపల దానిపైన ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు. అదేవిధంగా ఈ ఉమ్మీద్ పోర్టల్ ఏదైతే ఉన్నాయో, వక్ఫ్ ఆస్తులు ఏదైతే ఉంటే అవన్నీ కానీ ఆన్లైన్ డిజిటలైజ్ చేయాలి. ఇది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర వక్ఫ్ చట్టం అన్నమాట. అది దానికి గెజెట్ అయినవి అన్నీ ఈ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డ్ అన్ని ఆస్తుల్ని డిజిటలైజ్ చేయడం జరిగింది, గెజెట్ అయినవన్నీ. అయితే ఈ క్రమంలో మేము వక్ఫ్ బోర్డ్ ఫామ్ అవ్వకముందు, ఈ టర్మ్ నేను చైర్మన్గా కాకముందు మా దగ్గర 65,000 ఎకరాలు ఐడెంటిఫై చేసుకున్నారు గజెట్లో. ఇప్పుడు రీసర్వేలు చేసి డాక్యుమెంట్స్ అన్నీ, ఇనామ్ ఫైర్ రిజిస్టర్సు, ఆర్ఎస్ఆర్స్ అన్నీ తీసిన తర్వాత ఇప్పుడు దాదాపు 81,000 ఎకరాలు ఈరోజు మేము పోర్టల్లో అప్లోడ్ చేయడం జరిగింది.
దేవుని ఆస్తులు అంటే ప్రజలకి మేలు జరగాలి కాబట్టి ప్రతి ఇన్స్టిట్యూషన్ సేవ చేయాలి, ప్రతి ఇన్స్టిట్యూషన్ ఇన్కమ్ జనరేట్ చేయాలి, సేవ చేయాలి. అందుకోసం రాష్ట్రం మొత్తం కానీ దీనిపైన వర్కౌట్ చేస్తున్నాము. ప్రతి దర్గా కానీ ఎక్కడైతే ఇన్కమ్ ఉందో అక్కడ అన్నీ కానీ స్కిల్ డెవలప్మెంట్స్ వస్తాయి, ప్రజలకి సేవ జరిగే కార్యక్రమాలు స్టార్ట్ చేస్తామని కానీ తెలియజేస్తున్నాం.